చరిత్రకు ఆధారం శ్రీతాళం చెట్టు. చరిత్రను మనకు చెప్పే తాళపత్ర గ్రంథాల్లో శ్రీతాళం చెట్టు ఆకు ఒక మీదనే రాసేవారట. శ్రీతాళం చెట్టు ఆకులు కూడా తాటి చెట్టు ఆకుల్లానే ఉంటాయి. అంతరించిపోతున్న ఈ వృక్ష జాతిని శ్రీతాళ చెట్టులో ఒకటి. మనం పూర్వకాలం అన్నమయ్య కీర్తనైనా ఏదైనా చదువుకోవడమైనా గ్రంథాలు అవన్నీ కూడా ఈ శ్రీతాళ చెట్టుతోనే మనం రాసి ఉంచేవారట పూర్వకాలం. ఇప్పుడు కంప్యూటర్లు, పుస్తకాలు అన్నీ బాగా ఇదైపోయాయి. అసలు మనం ఈ చెట్టు ఎక్కడైనా చూసామా? ఎక్కడైతే కనపట్లేదు, అంతరించిపోతుందన్నమాట వాస్తవం అండి. నిజంగా చాలా గ్రేటు. ఎంత ఇదైనా సరే చాలా స్టిఫ్గా ఉండేవిట ఆ చెట్టు ఆకులు అయితే మాత్రం. అసలు ఈ వీడియో నాకు తెలియదు కాబట్టి చూపిస్తున్నానండి. తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు, అందుకని మాత్రం నేను తెలియని విషయాలు కొన్ని కొన్ని అయితే మాత్రం నాకు తెలియని విషయాలు నాకైతే వింతగా ఉంటాయి. అందుకని ఈ వీడియో చెయ్యాలి అనిపించి అయితే చేస్తున్నానండి. మీకు తెలుసా, సింహాద్రి అప్పన్న దేవుడి పేరైతే కాదు, గుడి కట్టిన మన శిల్పి పేరు. సింహాద్రి ఇంటి పేరు, అప్పన్న శిల్పి పేరుట. దేవుడు పేరు వరాహ నరసింహస్వామి వారు. చాలామంది సింహాద్రి అప్పన్న గుడికి, దేవుడి గుడికి వెళదామా అని అంటూ ఉంటారు. శిల్పి పేరు దేవుడిగా మారటం మనకు ఒక గర్వకారణం.